మరో జన్మ ఉందో లేదో నాకైతే తెలవదు కానీ పైనున్న శివయ్యకి మాత్రమే తెలుసు.
అది.
కానీ ఉన్నన్ని రోజులు నలుగురితో మంచిగా ఉండాలి.
ఆ!
నలుగురిని నవ్విస్తూ ఉండాలి. అదొక్కటే మనం నేర్చుకోవాల్సింది. కానీ అలా చేయడంలో ప్రతి ఒక్కరూ చేయడం, ఆఖరికి నేను కూడా చేయటంలో నవ్వడం అస్సలు మనిషి మానేసాం. కష్టానికే బాధపడిపోతూ కూర్చుంటాం, ఏం జరిగిపోతుందో ఏంటో అని. నేను కూడా అంతే, చిన్న కష్టం వస్తే చాలు బాధపడిపోతూ కూర్చుంటా. కానీ ఆ కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలని ఆలోచించాలి కానీ బాధపడుతూ కూర్చుంటే ఆ కష్టం తీరుతుందా? తీరదు కదా. మరి ఎందుకు అలా ఆలోచించడం? అదొకటి మనం మానేసుకోవాలి. ఈ క్షణం ఎలా ఉంది, మరి క్షణం ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? మనకు తెలియదు కదా. వీళ్ళని చూడండి ఎంత ఆనందంగా హ్యాపీగా ఆడుకుంటున్నారో. ఇలాంటివి చూసినప్పుడల్లా మనసుకి కొంచెం ఆనందంగా అనిపిస్తుంది కదా. అందుకే ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూస్తారని తీశాను. బాగుంది కదా, చుట్టూ ఉన్న నేచర్ చాలా బాగుంది. ముందు ఒకరు వచ్చి చాలా మంచిదానివి నువ్వు అట్లా అస్సలు అని పొగిడేస్తూ ఉంటారు. అవి మాటలు మాత్రం ఎప్పుడూ నమ్మకండి. అవి మనల్ని ఇబ్బంది పెడతాయి. ఈ రోజు కాకపోతే రేపైనా ఇబ్బంది పెడతాయి. అది మాత్రం నా జీవితంలో తెలిసింది. ఎందుకంటే అందరూ నా వాళ్ళే, మంచివాళ్లే అని కష్టం సుఖం చెప్పేసుకుంటూ ఉంటా.
ఆ!
కానీ తర్వాతే తెలిసింది, నా ముందు ఒక మాట, పక్కకు వెళ్ళి ఇంకొక మాట మాట్లాడుతున్నారని. అందుకనే చెబుతున్నా, ఎవరికైనా కష్టం అని అనిపిస్తే నువ్వు నమ్మిన శివయ్యను, నేనైతే శివయ్య తండ్రిని నమ్మాను కాబట్టి శివయ్య తండ్రికి చెప్పుకుంటా. మీరు నమ్మిన దేవుడు అనేవారు ఉంటారు కాబట్టి దేవుడికి చెప్పండి. దేవుడికి ఎందుకు చెప్పమంటుంది శివ పిచ్చా అనుకుంటున్నారేమో. దేవుడు అందరిలాగా ఎగతాళి చేసి మనం మాట్లాడాడు కదా, అట్లాగే మనంక చూసి నవ్వడు కదా, 10 మందిలో మన అవమానకరంగా చూడడు కదా. అదే మనం బాధ పక్క వారికి చెప్పామనుకో, మన చూసి వెకిలిగా నవ్వుతారు. అట్లాగే ఎదుటివారి ముందు మన చులకన చేసి మాట్లాడతారు. ఆ చులకన ఎలా ఉంటుందంటే అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. నేను అనుకుంటూ ఉంటా, ఎందుకు తను అంత బాధపడిపోతుంది, ఏమన్నామని అని అనుకుంటా. కానీ నాకు అది తెలవదు. తర్వాత తెలుస్తుంది, ఆహా! నేను ఆ మాట అన్నాను కదా, అందుకే ఆ ఎదుటి మనిషి అంత బాధపడుతుంది. నేను ఆ మాట అనకూడదు, చాలా తప్పు అని అర్థం చేసుకునే లోపు చాలా టైం పట్టిపోతుంది. కానీ ప్రతి ఒక్కరూ అనే ఒక్క మాట కూడా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి.
నేను చెప్పేది చిరాగ్గా అనిపించవచ్చు, కానీ నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడా చాలా మంచి విషయమే చెబుతున్నా. బోరుగా అయితే ఎవరు అనుకోవద్దు. క్షణం ఏం జరుగుతుందో మనకైతే తెలియదు, కానీ ఉన్న క్షణాన్ని ఆనందంతో గడిపేస్తున్నారు వీళ్ళైతే. నాకైతే చాలా నచ్చింది, అందుకే ఈ వీడియో తీసా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడైనా తప్పుగా చెబితే మీ ఇంటి ఆడపిల్లగా నన్ను ఆదరించండి.